Hello, welcome to Pan India Media. Honest review by Srinivas. It's show time. మన అదృష్టం ఏంటంటే మంచి మంచి తోపు తురుము డైరెక్టర్లు అందరూ మనకు ఉండడము, మన గడ్డ మీద పుట్టడం మనం చేసుకున్న అదృష్టం అది. హీరోలైనా సరే, డైరెక్టర్లైనా సరే. ఇంకా day one highest gross movie list top ten చూద్దాము సింపుల్ గాన. ఫస్ట్ లో త్రిబుల్ ఆర్ ఉందబ్బా, నెంబర్ వన్ స్థానంలో త్రిబుల్ ఆర్ ఉంది. డే వన్ కలెక్షన్ లో హైయెస్ట్ గ్రాస్ లో ఎంతంటే రెండు వందల ఇరవై నాలుగు కోట్లు. ఇంకా సెకండ్ ప్లేస్ లో బాహుబలి ఉంది, రెండు వందల పదిహేడు కోట్లు. ఇక మూడో ప్లేస్ లో కల్కి ఉంది, నూట తొంభై రెండు కోట్లు. ఓకేనా. ఆ నాలుగో ప్లేస్ లో సలార్ ఉంది, నూట డెబ్బై ఎనిమిది కోట్లు. ఇంకా ఐదో ప్లేస్ లో devara ఉంది, నూట డెబ్బై రెండు కోట్లు. ఎన్టీఆర్ కూడా జెండా పాతేశాడు ఆల్రెడీ. ఈ వార్ టూలో వెయ్యి కోట్లు కొట్టాడు అనుకోండి, ఎన్టీఆర్ గారి రెండు మూవీస్ అవుతాయి, ఒకటి త్రిబుల్ ఆర్, రెండవది వార్ టూ అవుతుంది వెయ్యి కోట్ల క్లబ్లోని. అలాగే ఐదు వందల కోట్లు మూడు సినిమాల కింద వచ్చేస్తాయి. సరే, ఆ లిస్ట్ మనం తర్వాత చేద్దాము. ఇక ఆరో ప్లేస్ లో కేజీఎఫ్ ఉంది, కేజీఎఫ్ టూ నూట అరవై నాలుగు కోట్లు. ఇక ఏడో ప్లేస్ లో తమిళ ఇండస్ట్రీ నుంచి లియో ఉంది, నూట నలభై ఎనిమిది కోట్లు. ఇక ఎనిమిదవ ప్లేస్ లో నూట నలభై కోట్లు ఉంది, అది కూడా ప్రభాస్ గారిది ఆది పురుషు. ఇంకా తొమ్మిదో ప్లేస్ లో అది కూడా ప్రభాస్ గారిది సాహో, నూట ముప్పై కోట్లు ఉంది. ఇంకా బాలీవుడ్ తోపు తురుము అంటున్నారు కదా, వాళ్ళు ఎక్కడ ఉందంటే పదో ప్లేస్ లో ఉంది, అది కూడా జవాన్ నూట అరవై తొమ్మిది కోట్లు. జవాన్ పదో ప్లేస్ లో ఉంది, బాలీవుడ్ భాష కింగ్ ఇది. ఇందులో విచిత్రం ఏంటంటే డే వన్ కలెక్షన్ లో ప్రభాస్ గారికి ఐదు మూవీస్ ఉన్నాయి ఏకంగా, ఒకటి కాదు రెండు కాదు ఐదు. బాలీవుడ్ వాళ్ళు మేము తోపు తురుము అని చెప్పేసి ఓ గింజేసుకుంటూ ఉంటారు, కానీ వంద కోట్ల క్లబ్ లో ఎవరి ఐదు మూవీస్ లేవు. ఈవెన్ అమీర్ ఖాన్ గారి లేవు, షారుఖ్ ఖాన్ గారి లేవు. కానీ ఒక్క అడుగు ఒక్క అడుగు ఆ హీరో ప్రభాస్ గారి మట్టి ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరు pan world star, pan India star ఒప్పుకోవాల్సింది ప్రభాస్నే కదా. ఇంకొక విచిత్రం ఏంటంటే ప్రభాస్ గారి రెండు మూవీస్ ఉన్న వెయ్యి కోట్ల క్లబ్ లో ఏంటి, కల్కి ఉంది, బాహుబలి ఉంది. అలాగే బాలీవుడ్ భాష షారుఖ్ ఖాన్ గారి రెండు మూవీస్ ఉన్నాయి, ఒకటి జవాను, రెండోది చేర్చిన పఠాను. సో ఇద్దరి సమానంగా ఉన్నాయి. నేను తోపు తురుపు అని ఆయన చెప్పుకోలేడు, ఈయన నేను తోపు తురుపు అని ఈయన చెప్పుకోలేడు. ఇంకా రాబోయే రోజుల్లో ఎవరి ఎన్ని మూవీస్ రాబోతున్నాయి వెయ్యి కోట్ల క్లబ్లోకి చూద్దాము. ఇది ఇక్కడికి మన నా రివ్యూ నచ్చినట్టయితే దయచేసి ప్లీజ్.